నేను కాంపౌండ్లోనే, స్కూల్ కాంపౌండ్లోనే. మీ డ్రైవర్ తెలుసు కదా నన్ను. అలా కదండి మంత్రి గారు, మీ డ్రైవర్ నన్ను తెలుసు కదా, మీ డ్రైవర్ నన్ను తెలుసు కదా. మీరు చెప్పింది కరెక్టే. మీ బిజీలో మీరు ఉంటారు, కాదని లేదు, కాదని లేదు. మీ డ్రైవర్ నన్ను తెలుసు కదా. దిగాను, కారు దిగాను. మీ డ్రైవర్ తెలుసు కదా. మిమ్మల్ని చూడమని అన్నాం తప్ప, మీ బిజీలో మీరు ఉంటారు, మిమ్మల్ని చూడమని అన్నాం. మీ పిఎల్ చెప్పరు, మీ పిఎస్ఎల్ చెప్పరు. మరి ఇలా ఇన్సల్ట్ చేస్తుంటే ఎందుకు ఇక్కడ? నాకు ఈదిలో రావాలా? నాకు ఈదిలో రావడం ఇష్టం లేదు. నా వ్యక్తిత్వం మీకు తెలుసు, కలెక్టర్ గారు తెలియదు కదా, మీకు తెలుసు. మరి ఇలాగ ఇన్సల్ట్ చేస్తారా? నేను దిగాను, కారు దిగాను. ఏంటి కారు దిగాను. మరి ఇలా అలా కదండి, మీరు ఉన్నాయా మరి బాబు దిగి నేను ఆపుతుంటే కారు ఆపుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటి ఇది? అడగండి మీ డ్రైవర్లు, అడగండి. మీ డ్రైవర్ అని తెలుసు కదా. ఎక్కడ అడిగి గ్రాస్ ఏంది అడగండి. నేను జిల్లా ప్రెసిడెంట్ అభి, నేను తాతయ్యల బాబు ఇద్దరమే. మేము కాంపౌండ్ వాళ్ళలోనే, మినిస్టర్ గారు మంత్రి గారు, మేము కాంపౌండ్ లోపలికి వచ్చాము. నేను తాతయ్యల బాబు రెండు కార్లు నేను దిగాను. మా ఆ ఊరు పేషెంట్ వస్తే మరి మాకు వచ్చింది 10 గంటలకు ఫోను. మాకు మా దౌర్భాగ్యం ఏంటంటే ఎమ్మెల్యేలకి మెసేజ్లు ఇస్తారు, మాకు ఇవ్వరు కదా. 10 గంటలకు వచ్చింది మా ఫోను, 10 గంటలకి. మనం చూస్తే కలెక్టరేట్లో మా మెసేజ్ లేదు, మాకు మెసేజ్ లేదు, లేదు మా మెసేజ్ లేదు. చూడండి పరిస్థితి చూడండి. మీరు నాకు ఎవరు చెప్పారో వాళ్ళు అడగండి. మీరు మొన్న ముగ్గురు మంత్రులు వచ్చారు, మీకు తెలుసో తెలియదు. ఆర్డీఓస్ ఓపెనింగ్ గుర్తుంది. ఆ రోజు డిఆర్ఆర్ మా ఇంట్రెస్ట్ లో మా పేరు లేదు. మీరు వస్తున్నారని వచ్చాం. మా పరువు మేము తీసుకోలేం కదా, పార్టీ పరువు. మీరు వస్తారో మేము వచ్చి మీ ఫ్లెక్సీలు అన్ని పెడితే డిఆర్ అని అడిగితే మేము పిలవలసిన పని లేదు అన్నాడు డిఆర్ఓ. అడగండి, అది కూడా మీ ఎదురుకుంటే మీరు ఎప్పుడు చెప్తాడు వస్తాం. నేను తాతలు అడిగాం, మిమ్మల్ని పిలవలసిన పని లేదు అన్నాడు డిఆర్ఓ.
ఇదే పద్ధతి కాదు.
అడగండి, మమ్మల్ని అడగండి. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాం, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాం, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాం. అంటే నా వ్యక్తిత్వం మీకు తెలుసు. నేను దిగాను, కారు దిగాను. మరి.